Tollywood young and dynamic hero Vijay Deverakonda మీద ఈ మధ్య విపరీతమైన ట్రోల్స్ వస్తున్నాయి. కావాలని కొందరు అతను ఏం మాట్లాడినా సరే అతన్ని టార్గెట్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. మొన్న రెట్రో ఈవెంట్లో అతను మాట్లాడిన దాన్ని పెద్ద ఇష్యూ చేశారు. ఇక ఈ మధ్యనే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన విషయాలను కూడా చాలా పెద్దది చేశారు. ఎందుకు విజయ్ దేవరకొండ ఒక్కడే టార్గెట్ అవుతున్నాడు అన్నది అతని ఫ్యాన్స్ అడుగుతున్న ప్రశ్న. ఇదే విషయాన్ని నిర్మాత నాగవంశీ కూడా ప్రస్తావించారు. విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమాను ఈ నెల 31న రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమా ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ లో విజయ్ దేవరకొండని కావాలని టార్గెట్ చేస్తున్నారన్న విషయాన్ని ప్రస్తావించారు నాగవంశీ. అసలే అతను ఫ్లాప్లో ఉన్నాడు, అతను కావాలని టార్గెట్ చేయడం ఎందుకని నాగవంశీ అంటున్నారు. విజయ్ కెరీర్ మొదట్లో ఆ ఏజ్ లో కాస్త ఎరగెంట్గా మాట్లాడాడు. కానీ ఇప్పుడు అతను ఫ్లాప్లో ఉన్నాడు. తిరిగి కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్నాడు. అలాంటి తన మీద ఎందుకు ప్రతి విషయంలో అతన్ని ట్రోల్ చేస్తున్నారని నాగవంశీ ప్రశ్నించారు. విజయ్ ఏంటన్నది మాకు బాగా తెలుసు, అతనితో బయట పరిచయం ఉంటే అతను ఎలాంటి వాడన్నది తెలుస్తుందని అంటున్నారు నాగవంశీ. ఇక మరో ఇంటర్వ్యూలో Vijay Deverakonda Kingdom cinema release టైంలో మీడియాతో తనకు పెద్ద యుద్ధమే అవుతుందని స్టేట్మెంట్ పాస్ చేశారు నాగవంశీ. మీడియా అంటూ సోషల్ మీడియాలో చేస్తున్న ట్రోల్స్ పై ఈసారి మా నుండి గట్టి ఆన్సర్ ఉంటుందని అంటున్నారు నాగవంశీ. విజయ్ దేవరకొండ కింగ్డమ్ విషయానికి వస్తే ఈ సినిమాని Jersey fame Gautam Tinnanuri direct చేశారు. ఈ సినిమాలో విజయ్ సరసన భాగ్యశ్రీ బోర్స్ హీరోయిన్ గా నటించింది. అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాలో సాంగ్స్ కూడా సంథింగ్ స్పెషల్ గా ఉంటాయని తెలుస్తుంది. విజయ్ దేవరకొండ ఈ మధ్య వరుస ఫ్లాపుల్లో కెరీర్ స్ట్రగుల్స్ లో ఉన్నాడు. అయితే కింగ్డమ్ తో అతను సూపర్ కంబ్యాక్ ఇస్తారని చెప్తున్నారు మేకర్స్. మరి విజయ్ దేవరకొండ నిజంగానే టార్గెట్ అవుతున్నారా? ఈ విషయంపై మీ కామెంట్ ఏంటో కింద కామెంట్స్ లో రాయండి.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.